ఇంటర్నేషనల్ డే మానవత్వం ఉన్న ప్రతి మగ మహారాజు హ్యాపీ మెన్స్ డే అండి ఇంటర్నేషనల్ మెన్స్ డే మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఇది జెడో సింగ్ ఆయన వెస్ట్ ఇండీస్ లో ఆయన ప్రొఫెసర్ అయిన ఆయన ఫౌండర్ దీనికి సో ఇవాళ దీని ముఖ్యత్వం ఏంటంటే దేర్ ఆర్ లాట్ ఆఫ్ ఇష్యూస్ హ్యాపెనింగ్ మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఇరు జాతులకు అవుతుంది వీళ్ళిద్దరూ కలిసి ఉంటే తప్ప ప్రపంచం సృష్టి ముందుకు పోదు సంతోషం క్షేమం జరగదు ఉమెన్స్ డేని అందరూ సెలబ్రేట్ చేసుకుంటాం మెన్ ఉమెన్ అందరం కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాం అదేవిధంగా మెన్స్ డేని కూడా విమెన్ అండ్ మెన్ అందరూ సెలబ్రేట్ చేసుకోవడంతో పాటు దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సింది ఒక ఆలోచనతో ఈ యొక్క ఈవెంట్ని నేను ఏర్పాటు చేయడం జరిగింది లిబరేషన్ ఉమెన్స్ మూమెంట్ అనేది గొప్ప చరిత్ర అండి అది ఎవరు వాళ్ళకి ఇవ్వలేదు వాళ్ళందరూ వాళ్ళు పోరాడి తెచ్చుకున్నారు కానీ రాజా రామ్మోహన్ రాయ్ మన భారతదేశంలో అదేవిధంగా టంగటూరి ప్రకాశం పంతులు గారు కాళ్ళకూరి నారాయణరావు గారు ఇలాంటి గొప్ప మహనీయులు వాళ్ళెమ్మడి భుజం తట్టి నిలబడి మహిళలకి ఒక వాళ్ళకి రావాల్సిన గౌరవాన్ని తెచ్చిపెట్టారు భారతదేశంలో మన హిందూ సంస్కృతిలో లక్ష్మికి ఫైనాన్స్ ఇచ్చాం సరస్వతికి ఎడ్యుకేషన్ ఇచ్చాం కాళీమాతకి లాన్ ఆర్డర్ ఇచ్చాం వి గేమ్ గ్రేట్ ఇంపార్టెన్స్ టు కాలక్రమేణా రకరకాల మార్పులు తెలియ ఇవాళ వరకట్ట వేధింపులు చాలా మటుకు తగ్గిపోయినాయి సంతోషంగా ఉన్నాం కానీ ఒక పక్క నుంచి విమెన్కి అత్యాచారాలు హ్యారస్మెంట్ జరుగుతుండగా మగవాళ్ళకు కూడా అంతే సఫర్ అవుతున్నారు మగవాళ్ళు కూడా రోజున ఈ యొక్క డొమెస్టిక్ వైలెన్సెస్ కేసెస్ ఫాల్స్ కేసెస్ వాళ్ళ మీద కొంతమంది పెట్టడం చాలా వరకు ఎక్కువైపోయింది బ్లాక్ మెయిలింగ్ హనీ ట్రాక్ ఇలాంటివి చాలా ఇష్యూలు జరుగుతున్నాయండి ఇవాళ మ్యాన్ ఇస్ స్లోలీ కొలాప్సింగ్ మీకు తెలుసో లేదో మగవాడిని ఉత్పత్తి చేసే వై క్రోమోజోమ్ ఏదైతే ఉందో స్పాన్లో అది ఇట్ ఈస్ గోయింగ్ డౌన్ ఒక వెయ్యేళ్లలోనూ ఐదు వందల ఏళ్లలోనూ మగజాతి తగ్గిపోతుంది ఇది చాలా బాధాకరమైన విషయం అండి చాలా షాకింగ్ విషయం కూడా కాబట్టి ఇవాళ రేపు సృష్టి జరగాలి ప్రపంచం సంతోషంగా సుభిక్షంగా ఉండాలంటే ఇరు జాతులు కలిసి అనేది ఈ మంచి డే యొక్క ఇదండి ఖచ్చితంగా ఎప్పుడు జరుగుతుందంటే అందరం కలిసి ముందుకు పోయినప్పుడు ఒకరికొకళ్ళు ఉన్నప్పుడు సో టుడే ఫైనల్గా మై థింగ్ వి హ్యావ్ బీన్ విత్ యూ ద లేడీస్ యూ బీ విత్ అస్ లేటెస్ట్ టుగెదర్ సెలబ్రేట్ మెన్స్ డే మెన్స్ డే ఇంకా సీరియస్ గా తీసుకోవట్లేదు ఎస్పెషల్లీ ఇండియాలో దిస్ ఇస్ అ వెరీ సీరియస్ మ్యాటర్ టు బి టేకన్ అప్ సో టుడే ఈ సెలబ్రేషన్ ఈజ్ ఆల్సో ఐ పని కళ్ళు తెరవంటి అల్లారా ఆడవాళ్లారా మెలుకోండి కలిసి ఉందాం అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమం ఈ యొక్క యూనిట్తో మహిళలతో కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి మగవాళ్ళకి నేను కోరేది ఏంటంటే మనతో ఎవరు ప్రేమించినా మనల్ని ఎవరు బాగా చూసినా మనతో ఎవరు ఓర్పుతో ఉన్నా వాళ్ళకి మన ఓర్పుతో ఉండాలి అప్పుడే కలిసి వెళుతుంది డైవోర్స్ కేసెస్ ఆర్ రైజింగ్ సో ఇవన్నీ కూడా ఒక ప్లాట్యూ రావాలంటే మనం అందరం కలిసి పయనించాలి ఆడది మగవాడిని గౌరవించాలి ప్రేమించాలి మగవాడు ఆడదే గౌరవించాలి ప్రేమించాలి అప్పుడు గో ఫార్వర్డ్ సో నా రిక్వెస్ట్ ఫైనల్గా ప్రతి మరువాడు కూడా ఈ రోజున మెల్కోవాలి ఈ ద థీమ్ ఆఫ్ నైన్టీన్ సారీ ద థీమ్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇంటర్నేషనల్ మెన్స్ డే ఏంటంటే ద మెంటల్ బ్యాలెన్స్ అండ్ ఎమోషన్ ఆఫ్ ద మ్యాన్ ఇది ఎప్పుడు జరుగుతుందంటే మహిళలు పురుషులు ఇద్దరు కలిసి ఆ బ్యాలెన్స్ తీసుకోవాలి తీసుకొచ్చినప్పుడు కాబట్టి ఇది ఖచ్చితంగా మీరందరూ పాటించాలి సో మెన్కి నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే స్టే అవే ఫ్రమ్ డ్రగ్స్ డూ నాట్ ఎంకరేజ్ ఆల్కహాల్ ఇఫ్ యూ డూ ఎంకరేజ్ ఆల్కహాల్ టేక్ ఇట్ ఇన్ లిమిట్స్ స్మోకింగ్ బ్యాన్ చేయండి హ్యావ్ సెక్స్ సేఫ్ సెక్స్ యూస్ కాండమ్స్ హ్యావ్ హ్యాపీ లైఫ్ యూ హ్యావ్ వైఫ్ యూ హ్యావ్ చిల్డ్రన్ పేరెంట్స్ బ్రదర్స్ సో అందరం కలిసి లెటెస్ట్ బి వన్ రేట్స్ టుగెదర్ ఎస్ హ్యూమన్ రేస్ అండ్ గో ఫార్వర్డ్ హ్యాపీ జనరల్ గా స్క్రిప్ట్ డైలాగ్స్ నేను నరేష్ గారు వస్తాను ఈసారి ఆయన స్క్రిప్ట్ డైలాగ్స్ నాకు ఇచ్చి మాట్లాడడం జరుగుతారు సో అదే మాట్లాడతాను అంతేగా జనరల్గా ఇప్పుడు ప్రపంచంలో ఈ బోక్ కల్చర్ని ఒకటి వచ్చి ఆడ మగా అనే కాకుండా చాలా కేటగిరీస్ ఉన్నాయంట సో ఇన్ని కేటగిరీస్ అయిపోయేసరికి అసలు మగాడి ఐడెంటిటీనే తగ్గిపోయే ప్రమాదం సో అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే మగాడు అందరూ ఒకటే ఈ రోజుని చాలా పెద్ద లెవెల్లో సెలబ్రేట్ చేయకుండా స్టార్ట్ చేయాలి అందరూ కూడా మగ ఐడెంటిటీని చాలా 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 సెలబ్రేట్ చేస్తూ పండుగ చేసుకోవాలి అలాగే మిగతా కేటగిరీస్ ఏదైతే ఉన్నాయో ఈ కొత్త కల్చర్లో వాటిన్నిటికీ గౌరవం ఇస్తూ మన సెల్ఫ్ రెస్పెక్ట్ని మన ఐడెంటిటీని మగాలిగా మనం కావాలి రెండో విషయం నేను ఒక ఆడది మగాడి పక్కన ఉన్నప్పుడే వాడు మగాడు అంటారు ఎప్పుడైతే ఆడది మగాడి పక్కన లేదో వాడు మిగతా జంతువుల లాగా ఒక జంతువు సో ఒక మగాడు మగాడు అనిపించుకుంటానికి పక్కన ఆడది అనేది ఉండటం చాలా ఇంపార్టెంట్ సో ఆడదానికి రెస్పెక్ట్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ ఆడ మగ కలిసినప్పుడే హార్మే అండ్ ఆడది మగాడికి ఇచ్చే సపోర్ట్తోనే మగాడు నిజమైన మగాడిలాగే ఎదుగుతాడు సో ఐ విష్ ఎవరి వన్ ఐ హ్యాపీ మెన్స్ డే చాలా సీనియర్ ఆర్టిస్ట్ ప్రశాంత్ గారికి నరేష్ గారిని షాల్వా మర్యాద చేయాలని రిక్వెస్ట్ రండి ప్రశాంత్ Senior actress, artist. senior, artist, <laughs> senior uh, internet celebrity and actress, Varshani Gharkoda. Senior actress. <laughs> nah, <Get> okay. <laughs> yes. Okay. Next, next to me. extremely senior. Upcoming. <laughs> huh? అక్కో మిగర్ కమిట్ కమిట్ ఆర్డర్స్ కూడా సరేది అది షేర్ గారు కూడా కాల్ చేస్తావ్ ఓకే స్టే యు డస్ కదాండి ఫస్ట్ వర్షానికి మాట్లాడుతున్నా లేడీస్ లో ఫస్ట్ వర్షం 20 సెకండ్స్ వన్ సర్ సీనియర్ సలహాదారు అందరికీ నమస్కారం నరేష్ గారు రవి గారు ఇచ్చినంత పెద్ద స్పీచ్ నేను ఇవ్వలేదు బట్ ఫోన్ తీయంగానే ఒక వంద మెసేజ్లు ఉంటాయి హ్యాపీ విమెన్స్ డే అని ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఎవ్రీబడి వుడ్ విష్ బట్ మెన్స్ డే అనేది ఐడియా కూడా లేదు ఐ థింక్ సమ్ వి ఆర్ మిస్సింగ్ ఆన్ దాట్ అండ్ ఐ థ్యాంక్ నరేష్ గారు ఫర్ బ్రెగిన్ ద సా ఇప్పటి నుంచి ఐ థింక్ ఫ్రమ్ టుడే ఐ విష్ ఎవ్రీబడి టు సెలబ్రేట్ మెన్స్ బికాస్ Uh, women are incomplete without men. Likewise, men are also incomplete uh, without women. So, while we celebrate Manali, I think we should also celebrate men. That's what I wish, and wishing everybody a very happy International Men's Day. <laughs> హ్యాపీ ఇంటర్నేషనల్ మెన్స్ డే అండి యాక్చువల్లీ నాకు తెలీదు మార్నింగ్ మెసేజ్ లాగానే ఫస్ట్ కాల్ చేసింది మా ఆయనకి ఇప్పుడు కూడా కాల్ చేస్తున్నాను ఆన్సర్ చేయట్లేదు అన్నారు బట్ హీ సెడ్ మెన్స్ హ్యాపీ మెన్స్ డే అని చెప్తున్నావు షూటింగ్ వెళ్ళిపోతున్నావు నువ్వు లేకుండా నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నానని రియర్లీ హ్యాపీ యూర్ హ్యాపీ హస్బెండ్ అండ్ ఎవ్రీ ఎవ్రీ హస్బెండ్ అండి ఎవరి ఇంట్లో ఆడవాళ్ళు పైకి రావాలి అంటే మాత్రం పక్కన సార్ చెప్పినట్లు మగాడికి ఆడవాళ్ళు ఎట్లా పక్కన ఉండాలో మా ఆడవాళ్ళకి మగవాళ్ళు కూడా పక్కన అలానే ఉండాలి సో ఎవ్రీ హస్బెండ్ ఇస్ ఇంపార్టెంట్ టు వైఫ్ సో హ్యాపీ ఇంటర్నేషనల్ మెన్స్ డే అండి సో దిస్ ఈస్ బిగినింగ్ ఆఫ్ అకేషన్ ఇన్ దాలీవుడ్ టుడే సో మెన్స్ ఇంటర్నేషనల్ మెన్స్ డే ఫస్ట్ టాలీవుడ్ నుంచి అవుతుంది ఇది భారతదేశం అంతా కూడా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుతున్నాను లెఫ్టినెంట్ కర్నల్ అంబాసిడర్ సివిల్ డిఫెండర్ నేషనల్ అకాడమీ ఆఫ్ సెక్యూరిటీ అండ్ డిఫెన్స్ ప్లానింగ్ యునైటెడ్ నేషన్స్ అండ్ ఫిల్మ్ యాక్టర్ డాక్టర్ నరేష్ వికే థ్యాంక్ యూ ఆల్ ఆల్ ది గ్రేట్ మెన్ హియర్ ప్లీజ్ డు కమ్ విత్ ఎవరీ All come, all come, all come. So let's celebrate many such beautiful occasions for men and women. And thank you very much. Happy Wednesday to you. Let's all be together. So the oh, oh, oh,